స్టార్ సెలబ్రిటీ కపుల్ అయిన హార్దిక్ పాండ్యా అలాగే తన భార్య నటాషా ఇద్దరు కూడా విడాకులు తీసుకుని విడిపోతున్నట్టు ఒక వార్త చాలా ముమ్మరంగా వినిపిస్తోంది. మరొక వైపు నటాషా కూడా తన ఒక సోషల్ మీడియాలో చాలా రచ్చతో కూడుకున్న పోస్టులు పెడుతోంది. నుదుట నిండా చక్కగా ఎర్రటి బొట్టు పెట్టుకుని ఇదంతా నీ ప్రేమ వల్లే జరిగింది అంటూ బాధతో ఉన్న ఒక పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఒక రకంగా వాళ్ళిద్దరి మధ్య విడాకులు అనే ప్రస్తావన వచ్చినట్టే తెలుస్తుంది. అయితే కొన్ని జాతీయ మీడియా కథనాల ప్రకారం జరిగింది ఏంటంటే, కొన్ని రోజులుగా హార్దిక్ పాండ్యా అలాగే నటాషాలిద్దరికీ కూడా చాలా విపరీతమైన విభేదాలు రావటం, అయితే అది కూడా డబ్బుకు సంబంధించి రావటం జరుగుతుందట. అయితే ఇక నటాషా హార్దిక్ పాండ్యా నుంచి విడాకులు కోరుకోవడమే కాకుండా దాదాపుగా తొంభై దాదాపుగా డెబ్బై శాతం భరణం కింద, అంటే దాదాపుగా అరవై రెండు కోట్ల రూపాయలు భరణం కింద అడుగుతుందట. అయితే ఇక దానికి మరి హార్దిక్ పాండ్యా ఒప్పుకుంటాడా లేదా, బాబుకు సంబంధించిన బాధ్యతలు హార్దిక్ పాండ్యాకా లేకపోతే తన భార్య నటాషాకా అనే విషయం తెలియదు. ఇకపోతే రెండు వేల ఇరవైలో ఈ జంట పెళ్లి చేసుకున్నారు. అంతకు మునిపే వీళ్ళు ఒక బిడ్డకు జన్మను కూడా ఇచ్చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై రెండులో కూడా మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే మరి అన్నిసార్లు పెళ్లి చేసుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం విడిపోతున్నారన్న వార్తలు వినిపించాయి. మరి అది రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకోకపోవడం వల్ల ఈ వార్త వచ్చిందా, లేకపోతే విడిగానే ఆ వార్త వచ్చిందా అని తెలియదు.